నేను సాధించలేకపోతున్నాను, నా మనసు నిలబట్టలేదు, అది వెళ్ళిపోతోంది అస్తమానం. ఎప్పుడో ఒక్కసారి అలా నిలబడుతుంటుంది అంతే. అప్పుడు కాస్త ఆనందంగా అనిపిస్తుంది, కానీ అది నిలబట్టలేదు, అది పోతోంది. అలాగే ఎక్కువ పోవడమే ఉంది. లిప్త కాలం ఎప్పుడైనా నిలబడుతోంది. ఇది హాలాహలం మీ పాలిట. ఇప్పుడు దీన్ని ఎవరు పుచ్చుకుంటారో తెలుసా? శంకరుడు పుచ్చుకుంటాడు. శివార్పణం వదిలేయాలి. హాలాహలం రాకుండా అమృతం రాదు. ముందు హాలాహలమే వస్తుంది, తర్వాతే అమృతం వస్తుంది. అంటే ధ్యాన ప్రక్రియ యందు మొట్టమొదట ఏదొస్తుంది అంటే మనసుని నిలబెట్టలేని స్థితే వస్తుంది. ఆ మనసు నిలబట్టలేదని తెలుసుకోవడమే మొదటి విజయం. దాన్ని శివార్పణం. ఈశ్వరా, నా మనసుకి నీ చేసిన అలవాటు మీ అనుగ్రహంతో నిలబడేటట్టుగా అనుగ్రహించండి. దానితో పోరాటం చేసి విసిగిపోకూడదు, మనసుతోటి దెబ్బలాట పెట్టుకోకూడదు, అనునయించాలి. అవును, నీ తప్పే ఉంది, అలవాటు కోట్ల జన్మలుగా తిరుగుతూ ఉంటావు, ఏం పర్వాలేదు, లిప్తకాలం నిలబడ్డావా, ఆనందం పొందానా అంటే నువ్వు నిలబడితే ఇలా ఆనందంగా ఉంటుందని నాకు అర్థమైందా లేదా? కాబట్టి ఇప్పుడు దీన్ని పోషించేవి తెచ్చుకుంటాను, దీనికి వ్యతిరేకమైనవి వదిలిపెట్టడం మొదలు పెడతాను.